చివ్వెంల మండలంలోని బండమీది చందుపట్ల గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ గుయ్యం రవి అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయిలో విచారణ చేయాలని గ్రీవెన్స్ డేలోని జిల్లా కలెక్టర్ వెంకట్రావుకు గ్రామస్తులు వినతి పత్రం అందజేశారు. గ్రామంలోని ఉపాధి హామీ పనులకు వెళ్లాలని, వెళ్లని వారికి హాజరు వేసి అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఏప్రిల్, మే నెలల్లో పనిచేసిన వారికి డబ్బులు చెల్లించడం లేదన్నారు. పనిచేసిన వారికి ప్లేసిప్లు కూడా ఇవ్వటం లేదని చెప్పి ఫీల్డ్ అసిస్టెంట్ రవిని అడిగితే నేనివ్వను, మీరేం చేస్తారో చేసుకోండి అంటూ బెదిరిస్తున్నారని కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చారు. 200 మందికి పైగా కూలీలు పని కావాలని దరఖాస్తును పెట్టిన ఏవో కారణాలు చూపెట్టి పని కల్పించకుండా చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. హైదరాబాద్, హుజూర్ నగర్ వలస వెళ్లిన వారు కూడా గ్రామంలో ఉండి పనికి వెళ్లని వారిని గ్రూపులుగా ఏర్పాటు చేసి వారికి హాజరు వేసి ప్రభుత్వ సొమ్మును కాజేశారని ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని లేని గ్రామస్తులను అనంతుల ఎల్లయ్య, కొండేటి ఉపేందర్, సునీల్, అభిమిల్లా, వెంకన్న, రేణుక, సునీత, లక్ష్మి, మౌలుగురి జానమ్మ, వినోద, మైసమ్మ, ఎల్లమ్మ, లలిత, వెంకటమ్మ, గురువమ్మ, చిన్న ఎల్లమ్మ, అలాగే గుద్దేటి వెంకటమ్మ, వెంకటలక్ష్మి తదితరులు కూడా పాల్గొన్నారు.